మకర రాశి వారికి నవంబర్ పదకొండు మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే వృత్తిపరంగా ఉద్యోగపరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కుటుంబ పరంగా ప్రేమ వ్యవహారాల పరంగా ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. అలాగే C అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో రేపటి రోజున జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి ముఖ్య అంశాలు అలాగే మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి వివరాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి మీ జీవితంలో మీకు జరగబోతున్నటువంటి నష్టాల నుండి, కష్టాల నుండి, అలాగే మీరు తప్పించుకోవడానికి భగవంతుడి యొక్క సంకల్పం అనేది ఏ విధంగా మీకు తోడవబోతుంది, అలాగే రేపటి రోజున ఎటువంటి మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు అని తప్పకుండా తెలుసుకుందాం. మీకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కనుక వీరు చాలా అందంగా ఉండడమే కాకుండా చాలా మంచి మనస్తత్వాన్ని అలాగే ఆకర్షణీయమైనటువంటి ఎదుటి వ్యక్తులకు కనిపిస్తారనమాట. అలాగే ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చెప్పేటువంటి పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా జరుగుతూ ఉంటే కనుక ఒకసారి నిజంగా మీ మనసులో కరెక్ట్ అని చెప్పి అనుకోండి. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీకు మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తప్పకుండా చెప్పుకోబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా చక్కటి మోముతో అలాగే మంచి రూపురేఖలతో ఎదుటి వారికి ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారనమాట. ఇక వీరి యొక్క మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక లీడర్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. నాయకత్వ లక్షణాలు అలాగే ఏ విధంగా ఉంటాయంటే కనుక ఆ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వారికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి వీరికి ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు పది మందిలో ఉన్నా కూడా వీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారంటే కనుక ఎదుటివారు ఆ మాటలను ఖచ్చితంగా విని తీరాల్సిందే అనమాట. ఎందుకంటే వీరు చెప్పేటువంటి మాట అనేది చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉంటుందండి. ఇక వీరి కళ్ళలో భయం అనేది వీరికి అసలు ఉండదన్నమాట. వీరి మాటలో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క మాటను చాలా ఈజీగా అందరూ కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా అంటే ఇతరులను ఎవరిని కూడా అంటే అంత గుడ్డిగా నమ్మరండి. చాలా అంటే చాలా తెలివితేటలతో ఎదుటి వ్యక్తులను ఆకట్టుకునేలాగా వీరి ప్రవర్తన అనేది ఉంటుంది. అలాగే వీరు ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోరని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారు అంత తెలివితేటలను కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట.
ఎప్పుడు కూడా ఎవరిని అంటే ఎవరి జోలికి వెళ్ళాలి, ఎవరినైనా కానీ బాధ పెట్టాలి, కించపరచాలి, అవమానించాలి, ఎవరైనా బాధపడుతుంటే ఏడుస్తూ చూస్తూ ఉండాలి మనము అని సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోరనమాట. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి మొదటి స్థానం అనేది చెప్పుకోవాలి కాబట్టి మీకు ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కలగబోతుందండి. అంతేకాకుండా ఎక్కువగా కలగబోతుంది. అంతేకాకుండా ఏంటంటే మీ జీవితంలో కష్టాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు ఏంటంటే నిజంగా చాలా చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారని, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా ఎంత తేలికగా అయితే మీ చేతికి దొరకలేదు. ఎంతో అంటే చాలా కష్టపడి ఒక చిన్న పిల్లవాడు కనుక ఒక చాక్లెట్ కావాలని తల్లిదండ్రులను అడిగినప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆ పిల్లవాడు కింద పడి ఏడుస్తున్నా కానీ, నాకు కావాలని చెప్పి ఏడుస్తున్నా కానీ ఆ పిల్లాడు ఏడ్చి ఏడ్చి ఏ విధంగా అయితే సాధిస్తాడో అలాగే ఇప్పుడు కూడా మీరు ఒక ప్రశ్న, ఒక సమాధానం మీకు ఏ విధంగా అయితే దొరకడం లేదో అంతే విధంగా భగవంతుడిని మీరు గింజుకున్నా కూడా మాకు అది కావాలి, ఇది కావాలి, మేము ఇది చెయ్యాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు ఇవ్వలేదు అనేటువంటి ఒక నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎంత పట్టుదలతోటితో క్రమశిక్షణతో ఉన్నప్పటికీ, కష్టంతో సాధించినప్పటికీ విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకు అలా కాదండి, మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మీకు అలాంటి ఇబ్బంది అనేది ఏమీ లేదు. మీరు ఇప్పటి నుంచి మీకున్నటువంటి అంటే మీ స్థలం నుండి ఎప్పటి నుండో మీరు ఉన్నటువంటి ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, కొత్తగా ఇంటికి వెళ్ళాలని, మారాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా స్థల మార్పిడి కలగబోతుందండి. అలాగే ఖచ్చితంగా మీరు అదృష్టకరంగా మీకు మారబోతుంది. కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వాస్తు అనుకూలించి మీకు ఉన్నటువంటి చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు ప్రతి దాంట్లో సక్సెస్ అయ్యే విధంగా వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి అదృష్టాలు అనేవి కలిసి వస్తున్నాయి. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉందో మిమ్మల్ని వెంటాడుతూ ఉందో ఆ అసంతృప్తికి కూడా కారణాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాను అనమాట. ఈ అసంతృప్తి పూర్తిగా పోవాలంటే మీరు తప్పకుండా మీరైతే కొన్ని విషయాలనైతే పాటించాలండి. అదేంటంటే నరఘోష, నరదిష్టి చాలా ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటుంది. ఒక్క నరఘోష వలనే అంటే నరదిష్టి వలనే ఏంటంటే కనుక ఎంతటి రాయినైనా సైతం పగలగొడుతుందన్నమాట. ఈ నరదిష్టి అనేది. అసంతృప్తి అనేది మీ మానసిక ఆరోగ్యంపై చాలా ఎక్కువగా దెబ్బతీస్తుంది. అంటే మనం ఎంతైనా మనుషులమే కదండి, మనకు కూడా మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. ఏ సమస్యకైనా కారణం ఏంటంటే కనుక మన వెనక ఏదో ఒక శక్తి అనేది మనల్ని నెగిటివ్గా గురి చేస్తూ ఉంటుంది.
దానివల్ల మనకు సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతీది కూడా పాజిటివ్గా జరగాలని చెప్పి ఏమీ ఉండదు. ప్రతీది కూడా మనకు నెగిటివ్గా వస్తుందంటే దానికి కారణం మనమే చెప్పి అని అనుకోకూడదు. ప్రతి శనివారం పూట శివాలయానికి వెళ్తూ ఉండాలండి. ప్రతి శనివారం పూట ఆంజనేయ స్వామి వారిని దర్శిస్తూ ఉండాలి. ప్రతి సోమవారం మనము శివాలయానికి వెళ్తూ ఉండాలి. లేకుంటే మంగళవారం కానీ మీకు అంటే రేపు మంగళవారం కాబట్టి తప్పకుండా ఆంజనేయ స్వామి వారి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో వారి అంటే ఒంటిని ఆవహించినటువంటి నరఘోష నరదృష్టి దోషాలనేవి పూర్తిగా పోతాయి. రేపు మంగళవారం కాబట్టి మీరు తప్పకుండా హనుమంతుని వారి గుడికి వెళ్ళండి. హనుమాన్ చాలీసా చదవండి. హనుమంతుడి గుడికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించండి. ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంటే నరదో నరగు నరదోషం, అలాగే నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దానివల్ల ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీని మీ చుట్టూతా ఏర్పడుతుందన్నమాట. అలాగే C అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో రేపటి రోజున మీకు కొన్ని తగాదాలు, కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ C అనే అక్షరంతో పేరు మొదలవుతుంది కదండి. ఇప్పుడు అంటే ఏదైనా సరే అంటే ఆ C అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు ఉంటాయి కదా, అటువంటి వ్యక్తులతో రేపటి రోజున తప్పకుండా దూరంగా ఉండడం మనకే మంచిదనమాట. వారు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని, కించపరచాలని, అవమానపరచాలని ఎన్నో రకాలుగా కాపు కాసుకొని మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేక మిమ్మల్ని ఎప్పుడెప్పుడు పడగొట్టాలని, మీరు కింద పడిపోతే చూసి నవ్వాలని, మీ చుట్టూ జనాన్ని కూడా, మీ పక్కలో ఉన్నటువంటి ఆ జనాన్ని, మీ ఫ్రెండ్స్ని కానీ, మీ స్నేహితులని, మీ అంటే మీతో మంచిగా ఉన్నటువంటి వారిని కూడా మార్చేస్తూ మీపై నెగిటివ్ అంటే చాడీలు కానీ ఇలా ప్ర ప్రచారాలు చేస్తూ ఉంటారనమాట. ఆ వ్యక్తులు మీకు ఇంతకుముందే ఇబ్బంది పెట్టి ఉంటారండి. ఆ వ్యక్తులతో రేపటి రోజున కొంచెం దూరంగా ఉండడం మీకు మంచిది. అందరూ అని కాదు, కొందరు మాత్రమే అలా ఉంటారనమాట. అందరూ C అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లున్న వ్యక్తులు అందరూ కాదు, కొంతమంది మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి తప్పకుండా. తగు జాగ్రత్తలు పాటించడం చాలా మంచిదనమాట. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క కృప అనేది మీ ముందు ఉన్నంత వరకు ఏ నరఘోష కానీ నరదిష్టి కానీ మిమ్మల్ని తాకలేవండి. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా ముఖంపై ధరిస్తూ ఉండండి. అలాగే ఈ విషయాన్ని తప్పకుండా మర్చిపోద్దండి. మీరు నిత్యం కూడా బయటకు వెళ్ళేటప్పుడు నుదుట సింధూరాన్ని పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఇంకా ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో వేసుకొని బయటకు వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయను తీసి ఇంటి బయటే నిలబడి ఎడమ చేతితో మూడుసార్లు, కుడి చేతితో మూడుసార్లు మీరు తిప్పి ఆ నిమ్మకాయను విసిరి విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దీనివల్ల నరదిష్టి నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయండి. ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకొని పరిహారం అనేది చేసుకోండి.
అలాగే అందరిలో కూడా అవమాన పడుతూ ఉంటారు కొంతమంది. కుటుంబీకులకు కానీ లేదంటే ప్రత్యేకించి నా అనుకున్న వారికి ఈ విషయాలు చెప్పుకోవద్దండి. మీరు అనుకున్నంత మంచిదైతే ఇప్పుడు ఉన్నటువంటి లోకమైతే లేదు కాబట్టి, ఉన్నటువంటి జనరేషన్ అస్సలే మనము నమ్మకూడదు కాబట్టి మనం మన యొక్క బలం బలహీనతలు చెప్పుకొని మరలా వారి యొక్క వారి ముందే అలుసు అయిపోతాం కాబట్టి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇలాంటి విషయాలు ఎవరితో కూడా చెప్పుకోకూడదు అనమాట. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటే కనుక చిన్న చిన్న విషయాలు ఎక్కువగా ఆలోచించకుండా కనుక ఉంటే ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో రేపటి రోజున తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ప్రయాణం విషయంలో తూర్పు దిక్కు ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. అలాగే దక్షిణం దిక్కు ప్రయాణం కనుక మీరు వెళ్ళాల్సి వస్తే కనుక కొంచెం ఆచితూచి, అంటే ఏదైనా కానీ కొంచెం ప్రయాణ విషయంలో రేపటి రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాలన్నమాట. రేపు మంగళవారం కాబట్టి తప్పకుండా మీరు హనుమంతుని గుడికి వెళ్ళండి, లేకుంటే లక్ష్మీదేవి గుడికి కానీ వెళ్ళండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా అంతా కూడా మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. నేను చెప్పినటువంటి చిన్న పరిహారాలను పాటించుకుంటూ మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళండి. చాలా సంతోషంగా ఉంటారనమాట. చూశారు కదండి మకర రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.